హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ఒక మంచి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ సొరకాయ అప్పాల్ని చేయడం చూపిస్తున్నానండి. అయితే వీటిని sorakaya garelu, అప్పాలు, అలాగే మన పెద్దవాళ్ళైతే తెపాల చెక్క ఇలా అంటూ ఉంటారు కదా. ఈ సొరకాయ అప్పాలు టేస్ట్ అయితే కొద్దిగా క్రిస్పీగా, కొద్దిగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. సో కేవలం 10 నిమిషాల్లో చాలా సింపుల్గా ఈ సొరకాయ గారెలను చేసుకోవచ్చు. ఈ సొరకాయ గారెలు ఒక వారం రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు, అసలు పాడవ్వండి. టీ టైం స్నాక్స్కి చాలా బాగుంటాయండి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇందుకోసం ఇలా ఒక లేత ఆనపకాయని తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇలా పైన పార్ట్ మాత్రమే గ్రేట్ చేశాను, లోపల చిన్న చిన్న గింజ ఉన్న పార్ట్ను వదిలేసానండి. మీకు కావాలి అనుకుంటే అది కూడా గ్రేట్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రేట్ చేసిన ఆనపకాయ తురుములో మనం వరిపిండిని వేసుకోవాలి. ఈ ఆనపకాయ తురుములో సరిపడినంత వరిపిండిని వేసుకోవాలి. ఇంకా పిండి ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఉప్పు తక్కువగా ఉంటేనే సొరకాయ గారెలు కమ్మగా చాలా బాగుంటాయండి. కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా లేత కరివేపాకు, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరను వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. సొరకాయ తురుములో ఉన్న తేమతోనే పిండిని కలిపేసుకోవచ్చు. సో కొద్దిగా పిండిని వేస్తున్నాను. పిండి ఇంకా కొద్దిగా పడుతుందండి. ఇంకొద్దిగా స్పైసీ కోసం పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసి కలుపుతున్నాను. ఇంకా ఎక్కువగా వరిపిండిని వేసుకునే వాళ్ళైతే కొద్దిగా వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఇందులో పప్పును కానీ ఇంకేమీ వేయటం లేదు. మీకు కావాలి అనుకుంటే కొద్దిగా శనగపప్పు కానీ పెసరపప్పును కానీ నానపెట్టి వేసుకోవచ్చు. పిండిని ఇలా ముద్దలా కలుపుకోవాలి. నేను వాటర్ ఏమీ వేయకుండానే కలిపాను. సో ఈ పిండి ఆరిపోకుండా పల్చటి క్లాత్ను తడిపి పైన వేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మనకి కావలసిన సైజులో చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక ముద్దను తీసుకొని వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. అప్పుడే మనకి సొరకాయ గారెలు క్రిస్పీగా వస్తాయండి. బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. ఇలా ఒత్తిన గారెలను ఒక క్లాత్ మీద వేసుకోవాలి.
మళ్ళీ ఇలానే పిండి ముద్దను తీసుకొని పల్చగా గారెల కింద ఒత్తుకోవాలి. ఇంతేనండి. ఇలానే మిగిలిన సొరకాయ గారెలను ఒత్తుకోవాలి. ఇలా కొన్ని గారెలు ఒత్తుకొని ఇలా చేసిన గారెలను వేయించుకుంటూ మిగిలిన గారెలను కూడా ఒత్తుకోవాలి. స్టవ్ పై దోశ ప్యానం పెట్టి బాగా హీట్ అయిన తర్వాత సొరకాయ గారెలను పెట్టి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. డీప్ ఫ్రై వద్దు అనుకునేవారు ఇలా వేయించుకోవచ్చు. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు తిప్పి మూత పెట్టకుండానే వేయించుకోవాలి. అంతలో ఇలా మిగిలిన సొరకాయ గారెలను కూడా చేసుకోవాలి. ఈ గారెలు కూడా వేగిపోయాయి. వీటిని తీసేసి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఇందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక సొరకాయ గారెలు ఎన్ని పడితే అన్ని వేసి మీడియం హీట్లో సొరకాయ అప్పాలను వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇవి ఆయిల్ అసలా పీల్చవండి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇంతేనండి. ఇలానే మిగిలిన సొరకాయ అప్పాలను వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొద్దిగా క్రిస్పీగా, కొద్దిగా సాఫ్ట్గా, చాలా కమ్మగా ఉంటాయి. ఇలా సొరకాయ గారెలను చేసుకొని వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అసలు పాడవకుండా ఉంటాయి. టేస్ట్ అయితే కమ్మగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా టైంపాస్గా ఉంటాయి. సో సొరకాయ గారెలను తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.